సంతానం లేదని బాధపడుతున్నారా? మంచి ఉద్యోగం రావాలనుకుంటున్నారా? విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? సొంతిల్లు ముచ్చట తీర్చుకోవాలనుకుంటున్నారా? సమస్య ఏదైనా సరే ఒకటే పరిష్కారం. ఇది ఊసుబోకు చెప్తున్న కబురు కాదండి. తరాలుగా ప్రాంతాలకు అతీతంగా ప్రజల నమ్మకం గురించి చెప్తున్నాం. మొక్కులు కోరుకునే వారితో పాటు అవి తీరిన వారు ఏటా అక్కడికి వస్తూ ఉంటారు. కావాలంటే అలా నెల్లూరు దాకా వెళ్ళొద్దాం పదండి.
చూశారుగా, రొట్టెల పండుగకు 2 రోజుల ముందు నుంచే పక్క రాష్ట్రాల నుంచి జనం నెల్లూరుకు ఎలా తరలి వచ్చారో. ప్రతి ఏటా మొహరం తర్వాత రోజు రొట్టెల పండుగ నిర్వహించడం ఆనవాయితీ. ఇందులో పాల్గొనడానికి భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తారని స్థానిక ఎమ్మెల్యేని చెప్తున్నారు.
ఇక్కడ జరిగే రొట్టెల పండుగ ఏదైతే ఈ నెల 17 నుంచి ప్రారంభమవుతుందో దాదాపు 5-6 రోజుల పాటు అంగరంగ వైభవంగా లక్షలాది మంది భక్తులతో ఒక జిల్లా ఒక రాష్ట్రం కాదు, దేశ విదేశాల నుంచి అన్ని కులాలు మతాలు ఈ యొక్క రొట్టెల పండుగ బారాషాహి దర్గా సందర్శించి ఆ యొక్క షాహీదుల్ని ప్రార్థించి, అదేవిధంగా ఈ స్వర్ణాల చెరువులో కోరిన కోరికల రొట్టె, ఏ యొక్క కోరికతో రొట్టె పట్టుకుంటామో ఆ కోరిక తీరుతుంది అన్న విశ్వాసం కోట్లాది మందికి ఉంది. అందులో నేను కూడా ఒకడిని.
బారాషాహిద్ దర్గాలో జరిగే రొట్టెల పండుగకు రాష్ట్ర నలుమూలల నుంచే కాక దేశ విదేశాల నుంచి సైతం భక్తులు వస్తుంటారు. ఇప్పటికే రాష్ట్ర పండుగగా ప్రభుత్వం దీన్ని గుర్తించింది. అందుకు తగ్గ హంగులన్నీ అధికార యంత్రాంగం కల్పిస్తోంది. పండుగకు వచ్చే భక్తులకు మంచినీరు, భోజనం, పార్కింగ్ వసతి కల్పించడంపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. ఈ ఉత్సవంలో కోరికల రొట్టెలు దొరుకుతాయి. ఎవరికి ఏ కోరిక తీరాలి అని ఉంటే ఆ రొట్టెలు తీసుకుంటారు. ఆరోగ్య రొట్టె, విద్యా రొట్టె, వ్యాపార రొట్టె, ఉద్యోగ రొట్టె, ఇలా కోరికలను బట్టి రొట్టెలు దొరుకుతాయి. ఏపీలోని నెల్లూరుకు తెలంగాణలోని కోదాడ, హైదరాబాద్ నుంచి వచ్చిన ఈ ఇద్దరు భక్తులు చెప్పే మాటలు వినండి. ఒకరు కోరికలు తీరటంతో మొక్కు తీర్చుకోవడానికి వస్తే, మరొకరు కొత్తగా మొక్కు కోసం వచ్చారు.
3 సంవత్సరాలు అయింది వచ్చి. 3 సంవత్సరాలకు ఒకసారి వస్తూనే ఉంటాం, డైలీ వస్తున్నాం. మేము ఆరోగ్య రొట్టె కోసం, మా బాబుకు ఉద్యోగ రొట్టె కోసం వస్తాం. ఇక్కడ అనుకున్నది ఏదైనా మంచిగా జరుగుద్ది, అనుకున్న పనులన్నీ జరుగుతాయని నమ్మకంతో వస్తుంటాం.
ఇంతకుముందు వచ్చి మీకు కోరిక తీరింది కాబట్టి మళ్ళీ వచ్చారు.
మళ్ళీ వచ్చినాము, 4 సార్లు వచ్చినాము.
మళ్ళీ వచ్చాం. ఇప్పుడు 4 సార్లు వచ్చి, నాలుగోసారి రావటం ఇప్పుడు.
మీ పేరు, ఏ ఊరు
నా పేరు గౌసియా బేగం, మాది కోదాడ,
నేను హైదరాబాద్ నుంచి వచ్చిన,
హైదరాబాద్ నుంచి వచ్చాం.
చెప్పండి.
హైదరాబాద్ నుంచి బాల్నగర్, మాది బాల్నగర్ నుంచి వచ్చినాము. ఇప్పుడు మా కోడలికి సంతానం ఒక బాబే పుట్టిన, మళ్ళీ బాబు పిల్లలు పుట్టలేదని సంతానం రొట్టె తీసుకుపోవటానికి వచ్చాను. మళ్ళీ ఆరోగ్య రొట్టె కూడా తీసుకుపోతున్నాను. ఇది కోరిక తీర్చిందంటే మళ్ళీ వచ్చి మళ్ళీ రొట్టెలు ఇడుస్తాను నేను.
మైసూరు నుంచి తొలిసారి వచ్చానని ఒకరు చెబితే, అదే కర్ణాటక నుంచి తాము కోరుకున్న 2 కోరికలు తీరాయని మొక్కులు చెల్లించడానికి వచ్చామని మరొకరు చెప్పారు.
ಸಲ್ಮಾ ಬಾನು, ನಮ್ಮ ಮೈಸೂರು ಹತ್ರ ಬಂದಿದ್ದೀನಿ. ಇದೇನೆ ಫಸ್ಟ್ ಬಂದಿದ್ರು, ತುಂಬ ಚೆನ್ನಾಗೈತೆ.
ಎಲ್ಲರೂ ಚೆನ್ನಾಗೈತೆ, ಪಬ್ಲಿಕ್ ಜಾಸ್ತಿ ಆಗಿದೆ, ತುಂಬ ಖುಷಿಯಾಗಿದೆ.
మేము ఇది పెళ్లి రొట్టి తీసుకుని ఉన్నాము, అది అయింది మంది. మళ్ళీ మా ఇది ఉంది కదా హస్బెండ్ది వైఫ్ది, అది ఇది రొట్టి తీసుకున్నాము, అది కూడా మంది అయిపోయింది. ఇప్పుడు ఇచ్చేసి మేము ఇడిచేసి ఉన్నాము మేము నీళ్ళు రొట్టిలో.
కొత్తగా ఈ ఉత్సవానికి వచ్చిన వారు ఇబ్బందులు పడకుండా ఉండడానికి ఎక్కడ ఏ రొట్టె అందుబాటులో ఉందో తెలిపేలా చక్కగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈ పండుగకు 10 లక్షల మందికి పైగా భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. ఆ దిశగానే ఏర్పాట్లు కూడా భారీగా చేస్తున్నారు. ఎవరికి ఏ ఇబ్బంది రానివ్వమని మంత్రి నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి భరోసాగా చెప్పారు. మీకు తీరని కోరికలు ఏమైనా ఉంటే, ఇలాంటి ఆచారాలపై నమ్మకం ఉంటే 5 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో పాల్గొనడానికి నెల్లూరు వెళ్ళండి. మీ అనుభవాల్ని 10 మందికి షేర్ చేయండి.
అత్యధికంగా ఎప్పుడూ లేని విధంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం కావచ్చు, ఇక్కడ వీళ్ళకి అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు చేపడుతూ ముఖ్యంగా పారిశుద్ధ్యం లాంటి సమస్యలు తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు చేపట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. 17 నుంచి ప్రారంభమయ్యేటువంటి రొట్టెల పండుగ 5 రోజుల పాటు జరుగుతాయి. బయట ప్రాంతాల నుంచి దేశవ్యాప్తంగా నలుమూలల నుంచి కూడా భక్తులకి ఇక్కడ వస్తూ ఉంటారు. సో వచ్చినటువంటి వారికి అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు కూడా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే దగ్గరుండి చూస్తూ ఉన్నారు. అలాగే మంత్రులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నారు. నెల్లూరు నగరపాలక సంస్థ అన్ని ఏర్పాట్లు కూడా చేపడుతున్న పరిస్థితి అయితే మాత్రం ఇక్కడ మనం చూస్తున్నాం. కెమెరా పర్సన్ వినోద్తో మురళి, TV9 Nellore నుంచి.